నమస్తే, welcome to daddy cookings. ఈరోజు చింతపండుతో చికెన్, చింతపండు పులుసేసి చికెన్ని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చేద్దాం. ఇది చాలా పాత పద్ధతి అండి. చింతపండు పులుసేసి ఈ రోజులు ఎవరు చికెన్ చేసుకోవట్లేదు. చింతపండు పులుసేసి మనం చింతపండుతో మనం చికెన్ చేసుకోవడం వల్ల ఒక పూట ఎక్కువ నిలవ కూడా ఉంటుంది. ఇట్లా మటన్ కూడా చేస్తారు. మనం ముందు వీడియోలో చేద్దాం. ఇప్పుడు చింతపండు పులుసుతో చికెన్ ఏ విధంగా చేయాలో ఈ వీడియో నుంచి చేద్దాం, గమనించండి.
నాలుగు ఉల్లిగడ్డలు, ఒక పది పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకుందాం. మనం వండేది చింతపండుతో చికెన్. మామూలు చికెన్ లాగే అండి, చిన్నపాటి మార్పు. ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని అట్లాగే కొద్దిగా చింతపండు కూడా వాటర్ పోసి చింతపండు నానబెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ప్రిపేర్ చేయటానికి ఒక మట్టి సెట్టు పెట్టుకుందాం. మట్టి సెట్టు ఎక్కువ వేడి అవ్వకూడదండి. మట్టి సట్టి ఉత్త సెట్ని ఎక్కువ వేడి చేయటం వల్ల సట్టి పగిలిపోయిద్ది. కాబట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిరకాయ కరివేపాకు వేసుకున్నాం. పచ్చి కరివేపాకు చటపట్లాడింది. ఈ విధంగా ఫ్రై అయినాక ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకొని మంచిగా మొత్తం ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఈ విధంగా పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మామూలు చికెన్ లాగా కంటే చిన్నపాటి డిఫరెంట్ అండి ఇది. ఇది పాతకాలపు కూర, ఇప్పుడు ఎవరు దీన్ని చేసుకోవట్లేదు. ఒక రెండు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ అడుగంటుంది, గమనించుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ ఒక సైజు ముక్కలు కొట్టించుకొని బాగా శుభ్రంగా కడుక్కొని వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకొని చికెన్ని మంచిగా కలబెట్టుకుందాం. ఈ విధంగా కలబెట్టుకొని మనం దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు చింతపండుని మనం నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి పిసికి రెడీ చేసి పెట్టుకుందాం చింతపండు పులుసు. ఇప్పుడు దీన్ని పక్కన పెడదాం. చికెన్లో వాటర్ వచ్చినాయండి, చికెన్లో వాటర్ వస్తున్నాయి. మట్టి సెట్లో మనం వండుకోవటం వల్ల చికెన్లో వాటర్ ఎక్కువ వస్తుంది అన్నమాట. అదే అల్యూమినియం పాత్రలో వండుకుంటే అంతగా వాటర్ రావు. మట్టి సెట్లో వండుకుంటే ఇప్పుడు ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తెద్దాం. చూడండి వాటర్ ఎలా వచ్చినాయో. అదే అల్యూమినియం పాత్రలో, స్టీల్ పాత్రలో వండితే ఈ విధంగా వాటర్ చికెన్లో నుంచి రావండి. అవి ఎక్కువ ఆ పాత్ర వాటిని డ్రై చేసేసిద్ది. ఈ విధంగా మనం కుక్ చేసుకొని మంచిగా ఒకసారి కలిపి ఎయిటీ పర్సెంట్ చికెన్ కుక్ అయిపోయిందండి. చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకొని ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం. ఈ విధంగా మంచిగా కలబెట్టుకొని చికెన్లో వాటరు ఇక్కడి నుంచి మనం మూత తీసి వండుకోవాలండి. ఎందుకంటే మట్టి సెట్లో వాటర్ డ్రై అయిపోదు, మరీ పులుసు పులుసుగా ఉంటుంది కూర. కాబట్టి మూత పెట్టుకోకుండా ఇక్కడి నుంచి వండుదాము. ఈ విధంగా మనం కుక్ చేసుకుంటూ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఎయిటీ పర్సెంట్ కుక్ అయినప్పుడే చింతపండు పులుసు పోసుకోవాలి. అదే చేపల్లో అయితే ఫస్ట్ చింతపండు పులుసు పోసినా కూడా చేపలు ఎంతసేపు ఉడకబెట్టినా ఏం కాదు. అదే చికెను చికెన్లో మొదట చింతపండు పులుసు పోస్తే చికెన్ ఉడకదనమాట. అప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ అయినప్పుడే మనం చికెన్ చికెన్లో చింతపండు పులుసు పోస్తే చింతపండు పులుసు మరిగేలోపు చికెన్ కూడా బాయిల్డ్ అవుద్ది. అదే మనం లేట్గా చింతపండు పులుసు పోస్తే చింతపండు పులుసు మరిగేలోపు చికెన్ పీస్ అయిపోద్ది అనమాట. ఇది కుక్ చేసేటప్పుడు ఇది ఒక్కటి మనం మనసులో పెట్టుకొని జాగ్రత్త చేసుకోవాలండి. మిగతా అన్ని యాజ్టీజ్గా మామూలుగా వండుకున్నట్టేను. ఇప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చూసుకొని సాలిపోతే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా కలిపి కుక్ చేసుకోవడం అన్నమాట.
ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల, చింతపండు పులుసుతో చికెన్ చేయటం వల్ల మామూలు చికెన్ కంటే ఒకరోజు నిలవ కూడా ఉంటుంది. ఇట్లా ఇదే టైపులో మటన్ కూడా చేస్తారండి. అది బ్రిటిష్ కాలం నుంచి ఉంది మటన్ని చింతపండు పులుసుతో చేయటం అనేది. చికెన్ కూడా ఉంది. ఈ విధంగా మనం కారం ఉప్పు వేసి ఫైనల్గా కుక్ చేసుకొని ఇప్పుడు పూర్తి స్థాయిలో చికెన్ బాయిల్డ్ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అట్లాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఫైనల్గా ఒకసారి మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకొని మనం ఫైనల్గా ఒకసారి టేస్ట్ చూసి పులుపు కరెక్ట్గా మరిగిందా లేదా, ఖచ్చితంగా పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా మనం కుక్ చేసుకొని ఫైనల్గా మనం కొత్తిమీర కట్ చేసి పైన వేసుకోవటమేనా. ఈ విధంగా మనం కుక్ చేసుకొని ఫైనల్గా వేసి కొత్తిమీరని పైన కలపకూడదండి. ఈ విధంగా కొత్తిమీరని వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్ట్ చేద్దాం. చింతపండు చికెన్ చపాతి. చింతపండు చికెన్లో చపాతి పుల్ల పుల్లగా బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది చికెను, సూపర్గా ఉంది. చింతపండుతో చికెను చాలా బాగుంది. ఒక పీస్ తిని చూద్దాం. ఎముకతో కలిసిన పీసు నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది. చూడండి, ఎముక చికెన్ నుంచి విడిపోయింది, అంటే చాలా బాగా కుక్ అయినట్టు అన్నమాట. మన దమ్ బిర్యానీలు కూడా ఈ విధంగా పీస్ అటు ఊడితేనే అది కరెక్ట్గా కుక్ అయినట్టు. ఈ యొక్క చింతపండు చికెన్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే.